ఒకటో తేదీ సోమవారం ఉదయం ఆరు గంటలకు పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం కుముదవల్లి గ్రామ పంచాయతీ దగ్గరలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు లబ్ధిదారుల ఇంటి వద్దని పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సి నాగరాణి, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Old age, disable person, D M H O pension ఉంది మేడం. డిఎంహెచ్ఓ పెన్షన్ పదిహేను వేలు.
Fifteen thousand
okay, కూర్చోమ్మా, కూర్చో.
కూర్చోండి అమ్మ.
కలర్ అమ్మా, ఫిఫ్టీన్ థౌసండ్.
రిసిప్ట్
పర్లేదు, మీరు ఇవ్వండి. మీరు రెగ్యులర్గా చేసేది, మీరు ఉద్యోగం చేయండి.
ఇలా వస్తారా? అలా పెట్టుకో
లెక్క పెట్టుకు పదిహేను వేలు ఎక్కువ వచ్చింది.
అమ్మా. కళ్ళు రా.
అవును,
ఇలా పట్టు. ఇది ఆరు వేలు పెన్షన్.
మురళి.
సెవెన్ థౌసండ్.
మేడం, ఏరియర్స్.
ఇదివరకు మూడు వేలు వచ్చేది, ఇప్పుడు.
ఇప్పుడు పెరిగింది ఎంత ఇస్తామన్నారు? పెరిగింది మీకు పెన్షన్ నాలుగు వేలు, కానీ గత మూడు నెలలది ఇప్పుడు పెరిగింది కూడా ఇచ్చి ఏడు వేలు ఇస్తున్నారు. ఇదిగో అయ్యా, పట్టుకోండి.
ఇదిగో అమ్మా, పుచ్చుకో.
అనేది నీకు చెప్పమని చెప్పు.
అలాగండి.
సో ఇప్పుడు మీకు ఎంత వస్తుంది నెల నెల?
ఫస్ట్ ఐదు వేలు వస్తుంది, ఇప్పుడు పదిహేను వేలు ఇచ్చారు.
మరి అది జాగ్రత్తగా పెట్టుకోగలరా ఇంట్లో? అది మీరు పెట్టుకుంటారా?
మా అబ్బాయి.